Most wanted recipe జొన్న రొట్టెలని చిన్న చిన్న టిప్స్తో సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. జొన్న రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్స్కి అలాగే హెల్త్ డైట్ మెయింటైన్ చేయాలనుకునే వాళ్ళకి ఈ రెసిపీ చాలా మంచిది. ఈ రొట్టెలు సాఫ్ట్గా రావాలంటే ఒక కిలో జొన్నలకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ మినపప్పుని యాడ్ చేసి మనం పిండి పట్టించుకున్నామంటే ఈ జొన్న రొట్టెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండిని కలుపుకోవటానికి మనం మరిగించుకున్న వేడి నీళ్ళని తీసుకొని ఈ పిండిలో ఇలా పోసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి వెంటనే చేయి పెట్టకుండా ఇలా ఒక స్పూన్తో పిండిని మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మనం రొట్టెకి సరిపోయే విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసి పిండిని కలుపుకుంటున్నాం కాబట్టి జొన్న రొట్టె అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఈ పిండిని ఒక అరగంట పాటు తడుపుకొని నానబెట్టుకుంటే జొన్న రొట్టెలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ వీడియోలో చూపించిన విధంగా పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ వాటర్ చల్లుకుంటూ తడుపుకొని మనం ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఒక చపాతీ పీట మీద వేసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని మనం ఇలా రొట్టెలాగా చేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా పల్చగా మనకి రొట్టె పీట మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మనం తయారు చేసుకోవాలి. చూడండి, మనకి జొన్న రొట్టె అనేది ప్రిపేర్ అయిపోయింది. పైన కొంచెం వాటర్ చల్లుకొని ఇలా రౌండ్ షేప్లో మనం జొన్న రొట్టెని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ జొన్న రొట్టెని పొయ్యి మీద కాల్చుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేడిగా ఉన్న పెనం మీద ఈ జొన్న రొట్టెని వేసుకొని టూ సైడ్స్ కొంచెం వాటర్ చల్లుకుంటూ మనం మాడిపోకుండా ఈ జొన్న రొట్టెని ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా బాగా కాల్చుకున్న జొన్న రొట్టెల్ని వేడివేడిగా మీకు నచ్చిన ఏదైనా ఒక కర్రీతో తిన్నారంటే చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫార్వర్డ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching video.